AP రాష్ట్ర రోడ్డు రవాణా శాఖలో 11,500 ఉద్యోగాలు త్వరలో భర్తీ చేయబడతాయి. APSRTC Recruitment 2025. Andhra Pradesh రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ యాప్సెట్ 11,500 ఉద్యోగ అవకాశాలను అందిస్తూ అతిపెద్ద రిక్రూట్మెంట్ నోటిఫికేషన్లలో ఒకటి విడుదల చేయడానికి సిద్ధమవుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మందికి ఉపాధి స్థిరత్వం మరియు దీర్ఘకాలిక ఆర్థిక భద్రతను అందించడానికి ఈ స్థానాలు సెట్ చేయబడ్డాయి. ఉద్యోగుల పదవీ విరమణ, ప్రభుత్వ నూతన ప్రజా సంక్షేమ పథకాలను అమలు చేసేందుకు సిబ్బంది అవసరం పెరగడంతో యాప్సెట్ ఈ ఖాళీలను గుర్తించింది. అధికారిక మూలాల ప్రకారం రిక్రూట్మెంట్లో ఇవి ఉంటాయి. స్థానం ఖాళీల సంఖ్య: డ్రైవర్లు, కండక్టర్లు 10,000, జూనియర్ అసిస్టెంట్లు 1,500. అదనంగా రిక్రూట్మెంట్ డ్రైవ్లో భాగంగా మెకానిక్స్, మెయింటెనెన్స్ సిబ్బంది మరియు ఇతర సహాయక పాత్రల ఖాళీలను కూడా పరిష్కరిస్తారు. మహిళల కోసం ఏపీ ఐక్యత ప్రభుత్వం యొక్క ఉచిత ప్రయాణ పథకం మరింత బస్సులు మరియు సిబ్బంది సమర్థవంతంగా పనిచేయడానికి అవసరమైన ఒక ముఖ్యమైన కార్యక్రమం. ఈ నిబద్ధతను నెరవేర్చడానికి అదనపు డ్రైవర్లు, కండక్టర్లు మరియు సహాయక సిబ్బంది అవసరం. కార్యాచరణ మరియు ఆర్థిక అవసరాలను అంచనా వేయడానికి రవాణా మంత్రి మండిపల్లి రామప్రసాద్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్ర మంత్రివర్గ ఉపసంఘాన్ని ఇప్పటికే ఏర్పాటు చేసింది. కమిటీ సాధ్యాసాధ్యాల నివేదిక రిక్రూట్మెంట్ ప్రక్రియకు ప్రభుత్వ అనుమతిని వేగవంతం చేస్తుందని భావిస్తున్నారు. యాప్సెట్ ఉద్యోగాలు ప్రభుత్వ రంగంలో స్థిరమైన మరియు సురక్షితమైన ఉపాధి ఎంపికలుగా విస్తృతంగా గుర్తించబడ్డాయి. ఈ స్థానాలు అందిస్తున్నాయి ఆకర్షణీయమైన జీతాలు, అర్హతలు మరియు అనుభవం ఆధారంగా పోటీ వేతన ప్రమాణాలు. ఆర్థిక భద్రత, పదవీ విరమణ ప్రయోజనాలతో దీర్ఘకాలిక ఉపాధి. కనీస అర్హతలు: డ్రైవర్లు మరియు కండక్టర్ల వంటి పాత్రలకు ప్రాథమిక విద్యా ప్రమాణాలు అవసరం. ఈ అవకాశాలు చాలామందికి అందుబాటులో ఉంటాయి. మీరులో చేరాలని కోరుకుంటే ప్రారంభించడానికి ఇక్కడ కొన్ని దశలు ఉన్నాయి. డ్రైవర్లు మరియు కండక్టర్లకు చెల్లుబాటు అయ్యే లైసెన్స్లు మరియు ఫిజికల్ ఫిట్నెస్ అవసరం. జూనియర్ అసిస్టెంట్లు మరియు సహాయక సిబ్బందికి 10వ, 12వ తరగతి లేదా గ్రాడ్యుయేషన్ వంటి కనీస విద్యార్హతలు అవసరం కావచ్చు.
రిక్రూట్మెంట్లో వ్రాత పరీక్షలు, ఇంటర్వ్యూలు మరియు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉండవచ్చు. అభ్యర్థులు ఎంపిక ప్రమాణాలతో తమను తాము పరిచయం చేసుకోవాలి. అప్డేట్ల కోసం అధికారిక యాప్స్ నోటిఫికేషన్లు మరియు ప్రభుత్వ ప్రకటనలను క్రమం తప్పకుండా తనిఖీ చేయండి. నిర్వహణ సిబ్బంది వంటి సాంకేతిక పాత్రల కోసం సంబంధిత నైపుణ్యాలు లేదా ధృవపత్రాలను పొందడం ద్వారా మీ ఎంపిక అవకాశాలను పెంచవచ్చు. ప్రభుత్వం రిక్రూట్మెంట్ ప్రతిపాదనను ఆమోదించిన తర్వాత యాప్సెట్ వెంటనే నోటిఫికేషన్ను విడుదల చేస్తుంది. ఆసక్తి ఉన్న అభ్యర్థులు దరఖాస్తులు తెరిచినప్పుడు సిద్ధంగా ఉన్నారని నిర్ధారించుకోవడానికి వెంటనే వారి సన్నాహాలను ప్రారంభించాలి. 11,500 మంది ఉద్యోగుల నియామకం యాప్సిట్ యొక్క కార్యాచరణ సామర్థ్యాన్ని గణనీయంగా పెంచుతుంది. మహిళలకు ఉచిత ప్రయాణం వంటి సంక్షేమ పథకాలు సజావుగా అమలు అయ్యేలా చూసుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా కుటుంబాలకు ప్రయోజనం చేకూర్చే స్థిరమైన ఉపాధి అవకాశాలను సృష్టించండి. APSRTC Recruitment 2025 notification ఆంధ్రప్రదేశ్లో ప్రజా రవాణా రంగాన్ని బలోపేతం చేయడంలో కీలకమైన దశను సూచిస్తుంది. 11,500 ఉద్యోగ అవకాశాలతో స్థిరమైన ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందేందుకు ఉద్యోగార్థులకు ఈ డ్రైవ్ ఒక సువర్ణావకాశం. అభ్యర్థులు ఎప్పటికప్పుడు సమాచారం అందించాలి మరియు ఈ జీవితాన్ని మార్చే అవకాశం కోసం సిద్ధం కావాలి.